Konaseema కొబ్బరి చెట్లపై ఉప ముఖ్యమంత్రి pawan kalyan మాట్లాడిన మాటలపై తెలంగాణ నేతలు మరియు ప్రముఖులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణ నేతలు చాలామంది మీ కోనసీమలో కొబ్బరి చెట్లు బాగుంటాయి, కొబ్బరికాయలు బాగా కాస్తాయి అన్నారట. దానివలన దిష్టి తగిలిందని కొబ్బరి చెట్లన్నీ ఎండిపోయి మొండాలుగా మారాయని pawan kalyan అన్నారని తెలంగాణ నేతలు ఆరోపిస్తున్నారు. pawan kalyan సారీ చెప్పాల్సిందే, లేదంటే తెలంగాణలో సినిమాలు ఆడనీయం, ఫ్యామిలీతో హైదరాబాద్లో ఎందుకుంటున్నారు, ఆంధ్ర వెళ్ళిపోండి అంటూ పవన్ కళ్యాణ్పై విమర్శలు సంధిస్తున్నారు. తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తులు చాలామంది ఇదే విధంగా మాట్లాడుతున్నారు. దీనిని పెద్ద వివాదం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇలా పవన్ కళ్యాణ్ని విమర్శిస్తున్న వారిలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు ఎక్కువగా ఉండడంతో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేశారని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. ఆంధ్రాలోనేమో కాపు సామాజిక వర్గం కూటమితో కలిసి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ముఖ్యమంత్రిని ఓడించారు. తెలంగాణలో రెడ్డి సామాజిక వర్గం కాంగ్రెస్తో కలిసి బీఆర్ఎస్ని ఓడించింది. జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గా ఉన్న తెలంగాణ వ్యక్తులు పవన్ కళ్యాణ్ని విమర్శిస్తున్నారని, pawan kalyan చేసింది పెద్ద విమర్శ ఏం కాదు, సరదాగా నవ్వుతూ చిన్న మాట అన్నదానికి కావాలని రచ్చ చేస్తున్నారని చాలామంది అభిప్రాయపడుతున్నారు.